హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేనైతే నిన్న ఒక వీడియో పోస్ట్ చేశానండి మినీ వాషింగ్ మెషిన్ గురించి. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ కూడా చాలా చాలా thanks అండి వీడియో చూసి ఆదరించినందుకు. ఫస్ట్ అసలు నేను వీడియో పెట్టడానికి చాలా భయపడ్డా అండి. ఎందుకు అంటే ఇలాంటి వీడియోస్ నేను ఇంతవరకు పెట్టలేదు. సో ఏదైనా ప్రమోషన్ ఇట్లా ఉంటాయి కదా అండి, అదేదైనా అనుకుంటారా, లేదా ఇంకేదన్నా అక్కకు తెలిసిన వాళ్ళు ప్రమోట్ చేయమని చెప్పారా అని ఇట్లా అనుకుంటారేమో అని అనిపించింది. ఆ తర్వాత అనిపించింది నేను కంఫర్ట్గా ఫీల్ అవుతున్నాను, సో కొంతమంది నాలాంటి వాళ్ళకి యూజ్ అవుతుంది కదా, బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉంది, తక్కువ బడ్జెట్లో వస్తుంది, అండ్ బట్టలు పిండడానికి ఇబ్బంది పడే వాళ్ళకి ఇది బెస్ట్ ప్రోడక్ట్ చెప్పి నేను వాళ్ళకి కొంత హెల్ప్ చేసిన దాన్ని యూజ్ అవుతుంది వాళ్ళకు అని మళ్ళీ అనిపించింది. సో అందుకనే నేను వీడియో అయితే పెట్టడం జరిగింది. బట్ మంచి రెస్పాన్స్ వచ్చింది, నేను భయపడకుండా పెట్టినా కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ thank you so much. చాలామంది అక్క ఇది కరెంటుతో నడుస్తుందా లేదంటే మామూలుగా ఆటోమేటిక్గా అని అడుగుతున్నారు. లేదండి, ఇది కరెంటుతోటే నడుస్తుంది అన్నట్టు, పవర్ తోటే నడుస్తుంది. కాకపోతే నేను మీకు వీడియోలో అది చూపించలేదు, వైర్ కనెక్షన్ చూపించలేదు అన్నట్టు. సో అందువల్ల మీరు ఆ డౌట్ పడ్డారు. బట్ కరెంటు తోటి నడుస్తుందండి ఇది, పవర్ కంపల్సరీ కావాలి. అండ్ అదేవిధంగా ఇది లైట్ వెయిట్గా ఉండడం వల్ల మనం లిఫ్ట్ చేయొచ్చు అండి, ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్కి ఈజీగా లిఫ్ట్ చేయొచ్చు. అంటే పైప్ పెట్టి దాని ద్వారా మళ్ళీ దీనికి కనెక్షన్ ఇంత అవసరం ఏం లేదండి. పైప్ లేకుండా డైరెక్ట్ దీన్ని ట్యాప్ కింద మనం పెట్టేసి వాడుకోవచ్చు. అండ్ మీకు ఇంకొక విషయం చెప్పాలి, ఈ సైడ్కు పైప్ ఉన్నది చూడండి, ఆ పైప్ ఎప్పుడు పైకే ఉండాలండి. కిందికి వేసినాం అనుకోండి వాటర్ అన్నీ కూడా పోతాయి. నేను తెలియక స్టార్టింగ్లో కిందికి వేసాను, అప్పుడు అందులో ఒక్క చుక్క కూడా వాటర్ ఉండకుండా అన్నీ పోయినాయి. ఇదేంటి ఇట్లా ఇచ్చిండ్రు అని చెప్పి నేను డౌట్ పడ్డా. బట్ తర్వాత ఇంకా యూట్యూబ్లో వీడియోస్ చూశాను, అప్పుడు ఇంకా అది పైకి పెట్టాలి అనే విషయం అర్థమైంది. జనరల్గా అయితే మనకు వాషింగ్ మిషన్లో పైపు కిందికే ఉంటుంది, కానీ దీంట్లో పైకి పెట్టాలండి. ఆ తర్వాత ఇంకా మనం దాన్ని ఫిల్ చేయాలి. ఎక్కడి వరకు ఫిల్ చేయాలి అంటే మెజర్మెంట్ ఏం లేదు, మీరు నార్మల్గా ఎట్లయితే పిండుతారో బకెట్లో వేసి అదే క్వాంటిటీ తోటి వాటర్ తీసుకొని డిటర్జెంట్ పౌడర్ ఏదైతే మీ ఇంట్లో వాడతారో, ఇంకా ఉంటాయి కదా Rin, Surf Excel, Surf Excel and Tide, so ఏది ఉంటుందో మీకు ఏది నచ్చితే అది మీరు వాడచ్చండి. వాడి అందులో బట్టలు వేసి కొంచెం టైమర్ మాత్రం చూసుకోండి, టోటల్ టర్న్ చేయండి టైమరు మొత్తం ఫిఫ్టీన్ మినిట్స్ ఉంటుందండి. ఆ ఫిఫ్టీన్ మినిట్స్ టైమరు టర్న్ చేయండి. అది మళ్ళీ ఆన్ చేసిన తర్వాత మొత్తం అది ఎక్కడైతే మీరు స్టార్ట్ చేసిరో ఆ ప్లేస్కి వచ్చి ఆగిపోతుంది. అప్పుడు ఆ పైపు కిందికి వేసేయండి. వేస్తే ఆ వాటర్ అన్నీ వేస్టేజ్ వెళ్ళిపోతాయి. తర్వాత మళ్ళీ ఫ్రెష్ వాటర్ పట్టండి ఆ పైపు పైకి పెట్టి. మళ్ళీ అట్నే ఒక టూ టైమ్స్ వేసారనుకోండి, మీకు తెలుస్తుంది అవి తెల్లగా అయినాయా ఇంకొంచెం డర్ట్ ఉందా అనే విషయం మీకు అర్థమవుతుంది. ఇలా పెద్ద విషయం ఏం లేదు, వన్ టైం టూ టైం చూస్తే మీరు ఈజీగా ఐడెంటిఫై చేస్తారండి. మీకు ఈ వీడియో చూస్తే ఆల్మోస్ట్ అర్థమవుతుంది నాకు తెలిసి. అందుకే వీడియో రూపంలో తెలియజేస్తూ నేను మ్యాటర్ ఇవ్వాలి అన్నట్టు ఫస్ట్ వీడియో అయితే తీశాను. ఇంకొక విషయం మీతో డిస్కస్ చేయాలండి.
చాలామంది నాకు అంటే నా వాట్సాప్ ఓపెన్ చేస్తే ఒక కొన్ని వందల మెసేజెస్ పెండింగ్లో ఉన్నాయండి. అక్క మేము యూట్యూబ్ ఛానల్ కొత్తగా స్టార్ట్ చేసాము, మాకు ఈ డౌట్స్ ఉన్నాయి, అసలు ఛానల్ స్టార్ట్ చేయమంటారా వద్దా, దీనివల్ల ఇన్కమ్ వస్తుందా అక్క రాదా, మానిటైజేషన్ ప్రాసెస్ ఏంటక్క, త్రీ మిలియన్స్కా టెన్ మిలియన్స్కా, వాచ్ అవర్స్ త్రీ థౌజండా ఫోర్ థౌజండా, నెంబర్ ఆఫ్ డౌట్స్ తోటి నాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తున్నారండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంకా మీ అందరికీ కూడా అలా మెసేజ్ చేసి నేను చూడలేని రిప్లై ఇవ్వలేని వాళ్ళకైతే సారీ అండి. ఎందుకంటే నెంబర్ ఆఫ్ ఉన్నాయండి, నా టైం అనేది మేనేజ్ అవ్వట్లేదు అవన్నీ చూసి చదివి మీకు రిప్లై ఇవ్వాలి అంటే. కాబట్టి నేను ఒక పని చేస్తా అండి, యూట్యూబ్లో నేను ఒక వీడియో అప్లోడ్ చేస్తాను. మీకున్న డౌట్స్ అండ్ మీకు ఏదైతే ఇప్పుడు ఈ యూట్యూబ్ పెట్టాలన్నా వద్దా అనే సందేహాలకు, మానిటైజేషన్కి సంబంధించిన సందేహాలకు నేను మీకు వీడియో రూపంలో తెలియజేస్తా అండి. నేను మీకు ప్రామిస్ చేస్తున్నా, నా దగ్గర ఉన్న నాలెడ్జ్ వంద శాతం మీకు నేను షేర్ చేస్తా అండి. మనము ధనాన్ని ఒకవేళ పంచేది ఉంటే తరిగిపోతుందండి, మీకు అందరికీ తెలుసు. ఇంకేదైనా సరే మన దగ్గర ఉన్న వస్తువు ఎవరికైనా ఇచ్చేది ఉంటే కూడా ఆ వస్తువు మన దగ్గర ఉండదు, వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతుంది. కానీ నాలెడ్జ్ అనేది షేర్ చేస్తే మాత్రం ఇంకా నాలెడ్జ్ అనేది ఇంక్రీజ్ అవుతుందండి. ఇది గుర్తుంచుకోవాలి మనం. కొంతమంది ఉంటారండి మన చుట్టూ ఉన్న యూట్యూబర్స్, వాళ్ళ దగ్గర ఉన్న నాలెడ్జ్ మనకు షేర్ చేయాలన్నా, మనం ఏదైనా తెలియని అడిగితే చెప్పాలన్నా చాలా ఇబ్బంది పడతారు. నేను గమనించిన, ఇది నా లైవ్లో నేను ఎదుర్కొన్నా. ఇది వాళ్ళు షేర్ చేయడంతో మనం పెద్ద యూట్యూబర్స్ అయిపోతాం, మనకి ఇంకా వాళ్ళకన్నా ఎక్కువ వ్యూస్ వస్తాయి, మన శాలరీస్ ఎక్కువ పడతాయి, ఇక మనం ఎక్కడికో వెళ్ళిపోతాం అని ఫీల్ అవుతారండి. నిజానికి అది కాదండి, మన టాలెంట్ తోటే మనం ముందుకెళ్ళిపోతాం తప్ప ఒకరు నేర్పించారని, ఒకరు ఎడిటింగ్ గురించి చెప్పారని, ఒకరు మానిటైజేషన్ గురించి చెప్పారని మాత్రం మన ఎదుగుదల డిపెండ్ కాదండి, మన టాలెంట్ మీదే డిపెండ్ అవుతుంది. వాళ్ళు చెప్పకపోతే యూట్యూబ్లో వంద ఛానళ్ళు ఉన్నాయి చెప్పేవాళ్ళు. కాబట్టి సోర్సెస్ అనేవి ఈ రోజులలో తక్కువేం లేవు. యూట్యూబ్ ఓపెన్ చేసినా గూగుల్ తీసుకున్నా కూడా మనకు నెంబర్ ఆఫ్ సోర్సెస్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ అడ్వైజర్స్ ఉన్నారండి. మీరు బాధపడకండి, వీళ్ళే చెప్పాలి వీళ్ళు చెప్తేనే నా ఛానల్ గ్రోత్ అవుతుందని కూడా అనుకోకండి. అలాంటి వాళ్ళని ఫస్ట్ అవాయిడ్ చేయండి, వాళ్ళని మళ్ళీ కూడా అడగకండి. మీరు మీకు ఎవరైతే చెప్తారని ట్రస్ట్ అనిపిస్తుందో గవాలనే అడగండి, అంతేగాని వీళ్ళు మా పక్కన ఉన్నారు వీళ్ళు మాకు హెల్ప్ చేస్తారు అసలు ఎవరు చేయరండి, పక్కన వాళ్ళు చేయరు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే వాళ్ళకి ఈర్ష్య అనేది ఉంటుంది, ఈగో ఉంటుంది. ఇవన్నీ లేకుండా ఉన్నారంటే వాళ్ళు మంచి వాళ్ళు, ఇంకా మానవత్వానికి నిదర్శనం వాళ్ళు. వాళ్ళ గురించి వేరే అనుకోండి, ఎక్కువ శాతం అయితే ఇలాంటి పీపులే ఉంటారు. సో నేనైతే మీకు యూట్యూబ్ గురించి వంద శాతం నాకున్న నాలెడ్జ్ షేర్ చేస్తా. తెలియని విషయాల గురించి వదిలేయండి, తెలిసినవి అయితే చెప్తానండి. అంటే మానిటైజేషన్ గురించి అండ్ హాఫ్ మానిటైజేషన్ ఉంటుంది ఇందులో కూడా, అంటే త్రీ మిలియన్స్ కాగానే హాఫ్ వరకు మాత్రమే అండి, ఎలిజిబిలిటీ మాత్రమే, శాలరీ పడదు. అండ్ ఫర్ డాలర్ మనకి ఎంతవరకు యాడ్ అవుతుంది, డాలర్స్ ఎప్పటి నుంచి యాడ్ అవుతాయి, ఇలాంటి కొన్ని సందేహాలు నాకు తెలిసిన వరకు అయితే చెప్తా అండి. మీరేం వరి కాకండి, నన్ను అడిగిన వాళ్ళందరూ మీరు కోపం చేయకండి. ఇంకా నా పరిస్థితి అది, అన్ని మెసేజెస్ అంటే చూసి రిప్లై ఇవ్వలేకపోతున్నాను. మన నెంబరు యూట్యూబ్లో ఉండడం వల్ల నెంబర్ ఆఫ్ పర్సన్స్, అందులో ఫేక్ వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు, ఇంకా వాళ్ళ గురించి అయితే చెప్పొద్దిగా.
వాళ్ళు నన్ను బాధ పెట్టుడే పనిగా పెట్టుకున్నారు, వాళ్ళు ఇంకో మోటో పెట్టుకోలేదు, వాళ్ళ గురించి వదిలేస్తున్నా ఇంకా. సో మీకైతే నేను వీడియో ప్రజెంట్ చేస్తానండి, యూట్యూబ్ సందేహాల గురించి, యూట్యూబ్ మోనిటైజేషన్ గురించి చెప్తాను. అండ్ వాషింగ్ మిషన్ విషయానికి వస్తే ఇంకా నేను కొంచెం వీడియో లెంత్ కోసం మళ్ళీ డబల్ డబల్ ఇచ్చినట్టున్నా, ఇబ్బంది పడకండి దయచేసి. చూడండి, ఇంకా నా అభిమానులంతా కూడా తిట్టుకోకండి ప్లీజ్. పిల్లలు కదా తీసేది, సో వాళ్ళు కొంత ఎడిటింగ్లో నాకు హెల్ప్ చేయడం వల్ల డబల్ డబల్ ఇచ్చినట్టున్నారండి. సో ఇంకా వాషింగ్ మిషన్ అయితే ఏం లేదండి, ఇంకా డిటర్జెంట్ వేసి ఆ తర్వాత అది వాష్ అయిన తర్వాత వేస్ట్ వాటర్ పోతాయి. ఆ తర్వాత మళ్ళీ టైమర్ ఆన్ చేసుకోవాలి, మళ్ళీ ఫ్రెష్ వాటర్ పట్టుకోవాలి. అట్లా టూ టైమ్స్ వేసిన తర్వాత ఇంకా అది చేతులతోటి గట్టిగా పిండేసి ఆరేసుకోవాలండి. దీంట్లో డ్రై మాత్రం లేదండి, డ్రై ఒకటైతే ఇందులో లేదు, ఓన్లీ వాష్ చేస్తుంది ప్లస్ నీళ్ళ తీస్తారు అంతే, డ్రై మాత్రం లేదండి. ఇంకా దాని తర్వాత మనం సేఫ్ ప్లేస్లో ఇంకా దాన్ని లిఫ్ట్ చేసి దానిపైన క్యాప్ పెట్టి పక్కన పెట్టేయడమే అంతే. సో ఇది అండి ప్రాసెస్. ఇంకొక విషయం కూడా మీతో డిస్కస్ చేయాలి. ఇల్లు గురించి కూడా నన్ను చాలామంది అడిగారు, అక్క ఎంతవరకు మనీ కలెక్ట్ అయ్యాయి, ఇంకెంతవరకు కావాలి అక్క అని అడిగారు. అసలు ఇల్లు మనకు పెద్ద సమస్యగా మిగిలిపోయింది, దాని గురించి కూడా నేను అప్లోడ్ చేస్తాను అండి వీడియో. ఎందుకంటే ఇల్లు ఇంపార్టెంట్ కదా, ఇప్పుడున్న జర్నీలో, ఈ జర్నీలో నాకు ఇల్లు అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే పిల్లలకు ఉన్నటువంటి ఏకైక ఒక ధైర్యం ఏదైనా ఉన్నది అంటే ఇల్లు. ఇల్లు చాలా ఇంపార్టెంట్, అది నాకు తప్ప ఎవరికి తెలియదండి. నా ప్లేస్లో ఉండి నాలాగా ఎవరైతే ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారో తప్పితే వాళ్ళకి అర్థమవుతుంది, ఇంకా కొంతమందికి అయితే అర్థం కాదు. ఇల్లు చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే పిల్లలు ఆడపిల్లలు కాబట్టి వాళ్ళకంటూ సెక్యూరిటీ ఉండాలి అంటే ఇల్లు ఇంకా చాలా ఇంపార్టెంట్. సో దాని గురించి కూడా నేనైతే ఒక వీడియో అప్లోడ్ చేస్తానండి. ఒక్క రూపాయి కూడా మనీ అసలు మీకు చెప్పకుండా ఉండేది లేదండి, ఎంత కలెక్ట్ అయినాయి, ఇంకా ఏం చేయబోతున్నా నెక్స్ట్ అనే దాని గురించి త్వరలో వీడియో అప్లోడ్ చేస్తానండి. అండ్ అదేవిధంగా ఈ వాషింగ్ మిషన్కి సంబంధించిన లింక్ అయితే నేను ఇస్తాను, మీకు కామెంట్ బాక్స్లో పిన్ చేస్తాను అండి. ఆ లింక్ పైన క్లిక్ చేస్తే మీకు ప్రోడక్ట్ మొత్తం కూడా కనిపిస్తుంది. ఆ డిస్ట్రిబ్యూటర్స్ నెంబర్స్ కూడా ఉన్నట్టున్నాయి అందులో, నేను ఇందాక చూశాను. సో ఆ నెంబర్స్కి కాల్ చేసినా మీకు వాళ్ళు డెలివరీ చేస్తారండి. అంటే మీకు దగ్గరలో ఏదైతే స్టోర్ ఉంటుందో ఆ స్టోర్లో వాళ్ళు పెడతారట, మనం పోయి తీసుకొచ్చుకోవాలి. నేనైతే ఆ విధంగానే తెచ్చుకున్నా అండి. దగ్గరలో ఉన్న స్టోర్కు రాగానే వాళ్ళు కాల్ చేసిర్రు, ఇట్లా మీది వచ్చిందండి ఇంకా డెలివరీ అయింది అని అన్నట్టుతోటే వెళ్ళి తెచ్చుకున్నానండి. సో మీకు కూడా సేమ్ అదే ప్రాసెస్లో వస్తుంది. దాని చార్జెస్ కూడా ఐదు నెలల క్రితంది ఇప్పటిది కొంత వేరియేషన్ ఉన్నట్టుంది. అది కూడా లింక్లో మీకు ఓపెన్ అవ్వడంతో చార్జెస్ కూడా వస్తున్నాయి. దానికి ఎంత అనేది ఒక ఐదారు వందలు డిఫరెన్స్ ఉంది అంతే. సో ఆ ప్రోడక్ట్ అయితే సేమే, ఒక చేంజ్ అయింది, జిఎస్టీ వాల్యూస్ అవి ఇవి కొన్ని చేంజ్ అయినాయి. సో మీరు చెక్ చేసుకోండి, నేను టోటల్ కూడా అందులో ఇస్తాను, పిన్ చేస్తాను. అందులో ఫోన్ నెంబర్స్ ప్లస్ ఆ లింక్, ప్రోడక్ట్కి సంబంధించిన లింక్ కూడా నేను ఇస్తాను అండి. అవసరం ఉన్న వాళ్ళు మాత్రం తప్పకుండా తీసుకోండి. ఇది ఫేక్ కాదు, అండ్ ఇది ఏం ప్రమోషన్ అంటారు కదా అట్లాంటిది కూడా కాదండి.
సో ప్లీజ్ అర్థం చేసుకోండి, మీకు యూజ్ అవుతుందని మాత్రమే నేను ఇవ్వడం. అండ్ అదేవిధంగా నేను యూట్యూబ్ పెట్టినప్పుడు మాత్రం నాకు ఎవరు కూడా హెల్ప్ చేయలేదండి. నాకు టెక్నికల్గా చాలా డౌట్స్ ఉండేవి. అప్పుడు నేనేం చేశానంటే యూట్యూబ్లోనే యూట్యూబ్కి సంబంధించిన డౌట్స్ క్లియర్ చేసే వాళ్ళ జాబితా తీసుకోవడం జరిగింది. అంటే కొంతమంది మేడం వాళ్ళు ఉండేవాళ్ళు, మీకు ఐడియా ఉండే ఉంటుంది, ఇన్స్టాలో ఫేమస్ అంట ఆమె, మాధవి అంట. సో అట్లా కొంతమంది టెక్ ఛానల్ వాళ్ళవి తీసుకొని నేను స్టార్టింగ్లో అయితే అవన్నీ కూడా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ని మొత్తం కూడా చూసుకున్నా. చూసుకున్న తర్వాత కాపీరైట్స్ వస్తే ఏ విధంగా వాటిని తీసేయడము, స్ట్రైక్ వస్తే కూడా పాలసీస్ని ఏ విధంగా మళ్ళీ సాల్వ్ చేయడము, ఇట్లాంటివి కొన్ని నేను నేర్చుకున్నా అండి. సో నాకైతే ఎవరు హెల్ప్ చేయలేదు. ముఖ్యంగా యూట్యూబర్స్ని నేను అప్రోచ్ అయినా బట్ వాళ్ళు ఎవరు కూడా హెల్ప్ చేయలేదు. నాకు తెలియదు అంటే నాకు తెలియదు అని చెప్పి అన్నారు. నిజం చెప్పాలంటే తెలియదు అనేది నిజమో అబద్ధమో కూడా నాకు తెలియదు. నేనైతే యూట్యూబ్ ద్వారానే ఇది కూడా నేర్చుకున్నా అండి. ఇది పిల్లల బలవంతం మీద పెట్టిన ఛానల్. నేనైతే యూట్యూబ్ని ఎప్పుడు కూడా అనుకోలేదు పెడతా అని. సో ఇది. అండ్ ఇంకొక విషయం అండి, మనకు యూట్యూబ్లో కూడా కొన్ని కాపీరైట్ స్ట్రైక్స్ కనుక పడితే ఎగ్జామ్ కూడా కండక్ట్ చేస్తారు యూట్యూబ్ వాళ్ళు. అప్పుడు మనం వాళ్ళు అడిగిన క్వశ్చన్స్కి ఆన్సర్ చేస్తేనే మన స్ట్రైక్ అనేది సాల్వ్ అవుతుందండి. ఈ కాపీరైట్ స్ట్రైక్స్ వల్ల మీకు తెలుసా, ఇట్లా సిల్వర్ ప్లే బటన్ అట్లాంటివి కూడా కొన్ని కొన్ని హోల్డ్ అయిపోతాయి కొంతమందికి. ఇంకా నాకు తెలిసిన ఒక ఆమె ఉన్నది మాకు నియరెస్ట్ విలేజ్, ఆమెకు కూడా ఇంకా ఇట్లా అయిపోయిందండి. ఆమె ఎగ్జామ్ కండక్ట్ చేస్తే దాంట్లో ఆన్సర్స్ ఇస్తేనే ఆమెకు మళ్ళీ మానిటైజేషన్ అనేది కంప్లీట్గా అయింది. దీనివల్ల రెండు నెలల మానిటైజేషన్ లేట్ అయింది ఆమెకు. ఇలాంటివి కూడా ఉంటాయండి. కాబట్టి కొంచెం ఆచితూచి ఉన్న యూట్యూబర్స్, న్యూ క్రియేటర్స్ ఎవరైతే ఉంటారో కొంచెం ముందుకెళ్ళిపోవాలి. కొన్ని కొన్ని జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలండి. ఇప్పుడు పాటలు తీసుకునేటప్పుడు కూడా మనం యూజ్ ఆడియోలో కొన్ని పాటలకు కాపీరైట్ వేస్తారు అన్నట్టు. సో వాటిని కూడా మనం ఒకసారి చెక్ చేసుకోవాలి. న్యూ యూట్యూబ్ క్రియేటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించి నాకు తెలిసిన కొన్ని కో కోణాలల్లో నేను ఏదైతే ఫేస్ చేసినో అవి మీకు కూడా వస్తాయి, నాకు తెలుసు హండ్రెడ్ పర్సెంట్ సమస్యలు. అవి వచ్చినప్పుడు ఏ విధంగా మీరు సాల్వ్ కావాలి, ఏ విధంగా సొల్యూషన్ మీరు మీకు మీరు దాన్ని చేసుకోవాలనేది నేను మాత్రం నా తర నాకు తెలిసిన తరహాలో చెప్పేస్తానండి. నెక్స్ట్ వీడియో దాదాపు నేను యూట్యూబ్ గురించి చేస్తాను. అండ్ నాకు యూట్యూబ్లో వచ్చిన ఇన్కమ్ గురించి కూడా చేస్తా. అండ్ ఫర్ డాలర్ ఇండియన్ కరెన్సీకి వాటిని కన్వర్ట్ చేసినప్పుడు మనకి ఏ విధంగా మనీ యాడ్ అవుతుంది అనేది కూడా నేను మీకు అప్లోడ్ చేస్తాను అండి. యూట్యూబర్స్ని కూడా మనం వాళ్ళకి అన్నీ తెలుసు అని మాత్రం అనుకోకండి. వాళ్ళు కూడా ఇట్లా టెక్ ఛానల్స్, యూట్యూబ్లో పెట్టే కొన్ని రీల్స్ ద్వారానే పరిజ్ఞానం.